హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి మొన్న థర్స్డే రోజు వ్లాగ్ అండి. ఇంకా థర్స్డే రోజు అయితే మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే ఇంకా మా హస్బెండ్ కోసం టీ పెట్టిస్తున్నానండి. సో అంతకుముందు కూడా కొన్ని పనులు చేశాను, కానీ ఈ మధ్యలో అయితే వ్లాగ్ షూట్ చేయడానికి అస్సలు అవ్వట్లేదండి. సో అందుకనేసి ఇంకా నాకు వీలైనప్పుడల్లా వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే టీ మరిగిపోగానే మా హస్బెండ్ కోసం అయితే కప్లో వేసి ఇచ్చేసానండి.
ఐరా ఏం టిఫిన్ చేసుకుందాం నాని? ఐరా కన్నయ్య ఏం టిఫిన్ చేసుకుందాం ఐరా? ఉప్మా చేసుకుందామా? ఉప్మా చేసి పెట్టనా మీకోసం?
ఇంక ఇక్కడ చూసారు కదా, నేనైతే మా పాపను అడుగుతున్నానండి ఏం టిఫిన్ చేసుకుందాం అనేసి. అదైతే నేను ఒక షార్ట్ వీడియో కోసం షూట్ చేశాను. ఆ షార్ట్ ఆ షార్ట్ వీడియో కూడా ఆల్రెడీ అప్లోడ్ చేశానండి, ఎవరైనా చూడకుంటే వెళ్ళి చూడండి. ఇంక ఇక్కడైతే ఉప్మా చేయడానికని కిచెన్లోకి వచ్చాను కదా, ఫస్ట్ అయితే నా కోసం హాట్ వాటర్ తీసుకుంటున్నానండి. ఇంకా నిమ్మకాయ అయితే స్క్వీజ్ చేసుకుంటున్నాను. తర్వాత అయితే ఒక చిన్న స్పూను ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ ఉంటుంది కదండి, అది కూడా వేసుకున్నానండి. సో వేసుకొని అయితే ఇంకా దీంట్లోకి గోరువెచ్చగా ఉన్న నీళ్ళు అయితే వేసుకొని ఇంకా నీళ్ళు పక్కన పెట్టుకొని అయితే ఉప్మా కోసం మిగతా ప్రిపరేషన్స్ అన్నీ చేస్తున్నానండి. ఈ మధ్యలో అయితే వీడియో కొంచెం డిఫరెంట్గా షూట్ చేద్దామనేసి కొన్ని కొన్ని యాంగిల్స్లు మార్చుకుంటూ అయితే వీడియో తీస్తున్నాను. సో ఇంకా కొంచెం ఇబ్బందే అవుతుందండి వీడియో షూటింగ్ అయితే. ఇంకా పాపకి హాలిడేస్ కూడా ఇచ్చారు కదా, సో ఇంకా ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ ఈ వీడియో షూట్ చేయడం, ఎడిటింగ్ చేయడం అనేది పెద్ద టాస్కే అనిపిస్తుందండి. పిల్లల్ని ఏమో ఆఫ్టర్నూన్ టైంలో పడుకోబెడితే అస్సలు పడుకోవట్లేదు. వాళ్ళు పడుకుంటే ఎడిటింగ్ పని చేసుకుందామంటే ఇంకా మొన్న కాసేపు పడుకుంటే అయితే సో థర్స్డే రోజు ఒక వ్లాగ్ పెట్టానండి, ఆ వ్లాగ్ ఎడిటింగ్ చేయగలిగాను. ఇంకా నిన్న ఒక వీడియో పెడదాం అనుకుంటే మా పిల్లలు అస్సలు కొంచెం కూడా కోఆపరేట్ చేయలేదండి. సో అందుకనేసి ఇంకా నిన్న వీడియో పెట్టలేదు, ఈ రోజైనా పెడదామనేసి ఇంకా థర్స్డే రోజుది ఫ్రైడే రోజుది అయితే వ్లాగ్ ఈరోజు వీడియో ఎడిటింగ్ చేస్తున్నానండి. సో ఇంక ఇప్పటికి కూడా నాకు చాలా లేట్ అయిపోయిందండి. సో మా హస్బెండ్ లంచ్ టైంకి వస్తే ఇంకా పిల్లల్ని అయితే మా హస్బెండ్కి అప్పచెప్పి వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నానండి. ఈ సమ్మర్లో అయితే ఇంకా నా యూట్యూబ్ ఛానల్ అటకెక్కినట్టే అనిపిస్తుందండి. నాకేమో ఫుల్గా అంటే ఏంటంటే ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుందండి, టైంకి వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు అనేసి నా మీద నాకే కోపం వస్తుంది. మా హస్బెండ్ ఏమో పిల్లలు అన్నాక ఇంకా మనం అంటే మనం అనుకున్న టైంకి వాళ్ళు పడుకుంటారా, వాళ్ళకి నచ్చినప్పుడు వాళ్ళు పడుకుంటారు, పిల్లల్ని చూసుకోవడం ముఖ్యం, యూట్యూబ్ది ఏముంది, వీలైతే చేసుకో లేదంటే లేదు అనేసి అంటున్నారండి. నాకేమో ఖచ్చితంగా పెట్టాలి అనేసి అనుకుంటున్నాను. దానికోసం అయితే ఇంకా నేను పిల్లల్ని ఇబ్బంది పెట్టడం కాదు కానీ నాకు నేనే ఇంకెక్కువ హార్డ్ వర్క్ చేయాలనేసి అనుకుంటున్నానండి. అంటే నార్మల్గా పిల్లలు నైట్ టైం కూడా లెవెన్ అవుతుందండి వాళ్ళు పడుకునేసరికి. ఇంకా లెవెన్ నుంచి ట్వెల్వ్ ఆ టైం అయినా నేను ఎడిటింగ్ చేసుకొని పడుకోవాలనేసి అనుకుంటున్నానండి. పొద్దున కొంచెం లేట్గా లేచినా ఏం కాదు కదా. సో అందుకనేసి ఇక్కడ నుంచి అయితే నైట్ టైం ఎడిటింగ్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఈ డే టైంలో అయితే అస్సలు అవ్వట్లేదండి. ఇంకా నా ఎడిటింగ్ కోసం పిల్లల్ని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు కదా అనిపిస్తుంది. ఇంక ఇక్కడ చూసారు కదా, నేనైతే రవ్వ వేయించుకుంటూ ఇంకా పక్కన హాట్ వాటర్ పెట్టుకున్నాను కదండి, ఇంకా అవైతే తాగుతున్నానండి. సో ఇదంతా షార్ట్ వీడియో కోసమే ఎడిటింగ్ చేస్తున్నానండి. ఒక్కొక్క యాంగిల్లో ఒకలా ఒక్కోలా పెట్టి చేస్తున్నాను. ఇంకా వీడియో షూటింగ్ చేసుకుంటూ పని చేసుకున్నాం అనుకో ఖచ్చితంగా పని అయితే లేటే అవుతుందండి, మనం అనుకున్న టైంకి అయితే అస్సలు కాదు. సో ఇంకా నిన్న హాలిడే అంటే థర్స్డే రోజు హాలిడే అండి. సో మా పాపకి ఇంకా ఆ రోజే పొద్దున మెసేజ్ వచ్చిందండి, అంటే నార్మల్గా స్కూల్ హాలిడేస్ అనేసి. ఇంకా మా హస్బెండ్కి కూడా ఆఫీస్ లేదండి. అందుకనేసి ఇంకా నేనైతే నెమ్మదిగా టైం ఉంది కదా అనేసి ఇంకా వీడియో తీసుకుంటూ అయితే ఇట్లా వంట చేస్తున్నానండి. ఈ మధ్యలో నేను చాలా మందిని చూసానండి. అంటే వాళ్ళు చేసే వీడియో ఎడిటింగ్ అనేది చాలా బాగుంటుంది, షార్ట్ వీడియోస్. సో ఇంకా నేను కూడా అలానే చేయాలి, నేర్చుకోవాలి అనేసి అయితే చేస్తున్నానండి. ఇంకా ఎంతవరకు పాసిబుల్ అవుతుందో అయితే చూడాలి. ఇంక ఇక్కడ చూసారు కదా, ఉప్మాలోకి అయితే ఫస్ట్ ఆనియన్ పచ్చిమిర్చి అవి వేసుకొని ఇంకా అవి ఫ్రై అవుతూ ఉంటే అయితే కరివేపాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. సో ఇక్కడ వరకు ఒక యాంగిల్లో పెట్టి షూట్ చేశాను, మళ్ళీ తర్వాత అయితే ఇంకొక యాంగిల్లో పెట్టి మళ్ళీ షూట్ చేస్తున్నానండి. సో దీంట్లో అయితే ఇంకా అవి ఫ్రై అయిన తర్వాత అయితే కట్ చేసుకున్న బీన్స్ అలాగే టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇంకా ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. సో మధ్యలో అయితే ఇంకా కలుపుతూనే ఉన్నాను. ఇంకా అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. వేసుకొని అయితే ఇంకా అంతా ఒకసారి కలుపుకొని పక్కన అయితే హాట్ వాటర్ కూడా పెట్టుకున్నానండి. అంటే నీళ్ళు కొంచెం మరిగే నీళ్ళు పోస్తే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది రెసిపీ అనేసి అయితే నీళ్ళు మరగపెట్టుకున్నాను పక్కన స్టవ్ మీద అయితే. ఇంకా నీళ్ళు మరగగానే దీంట్లోకి అయితే పోస్తానండి. చూసారు కదా, పోసిన వెంటనే ఇంకా ఇవైతే మొత్తం బాయిల్ అవుతున్నాయి. ఇంక ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని కొంచెం సాల్ట్ తక్కువ అనిపిస్తే సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఈ మధ్యలో అయితే వీడియోస్కి అస్సలు వ్యూస్ రావట్లేదండి. సో ఇంకా ఇట్లా డిఫరెంట్గా ట్రై చేస్తేనన్నా కొంచెం వ్యూస్ వస్తాయేమో, చూడడానికి మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటుందేమో అనేసి కొంచెం కొంచెం అయితే నేర్చుకుంటున్నానండి డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్లో షూట్ చేయడం. మా హస్బెండ్ ఏమో ఎందుకు అంతలా కష్టపడుతున్నావు, ఆ వ్యూసే రావట్లేదు, నువ్వు దానికోసం అంత కష్టపడడం అవసరమా అనేసి అంటున్నారండి. ఏదైనా మనం కష్టపడితేనే కదా ఫలితం వచ్చేది, ఇంకా మనం కష్టపడకుండానే అసలు వ్యూస్ అవి రావు కదండి. ఇంక ఇక్కడైతే ఉప్మా అంటే వాటర్ బాయిల్ అవుతూ ఉంటే రవ్వ కూడా వేసానండి. ఇంకా వేసి దాన్ని అయితే కొంచెం సిమ్లో పెట్టేసి మూత పెట్టాను. అది ఉడకడానికి ఎలాగో టైం పడుతుంది కదా అనేసి. ఈ లోపు అయితే ఇంకా మా పాప కిచెన్లోకి వచ్చేసిందండి, వచ్చి ఎత్తుకోమన్నది. సో ఇంకా తననైతే ఇలా ఎత్తుకున్నానండి. ఏవో ఏవో కబుర్లు చెప్తుందండి. ఈ మధ్యలో అయితే మా పాప అసలు ఎంత క్యూట్ క్యూట్గా మాట్లాడుతుందో అండి. కొన్ని కొన్ని మాటలు అయితే భలే అనిపిస్తున్నాయి.
సో, ఇంకా మా పాపను ఎత్తుకుంటే మా బాబు ఊరుకోడు కదండి. ఇంకా నెక్స్ట్ మా బాబు కూడా వచ్చాడు. ఇంకా బాబుని కూడా ఎత్తుకున్నానండి. సో, మా పాప అయితే ఎత్తుకున్నా సైలెంట్గా ఉంటుంది. కాకపోతే మా బాబు ఏంటంటే ఇంక ఎత్తుకున్నాను అనుకో ఏదో ఒకటి చూపిస్తూ ఉంటాడండి, ఇది కావాలి అది కావాలనేసి. సో, ఇంకా మా బాబుని ఎత్తుకుంటే మా పాప వచ్చి మమ్మీ నన్ను అనేసి అంటే ఇంకా మొత్తానికి ఇద్దరిని అయితే ఇలా ఎత్తుకున్నానండి. వాళ్ళకైతే ఎంత హ్యాపీయో అండి నేను అలా ఎత్తుకుంటే. ఇంకా కాసేపు ఎత్తుకొని మా పాపనైతే దించేసానండి. ఈ లోపు అయితే ఉప్మా కూడా ఉడికిపోయిందండి. కాసేపు పిల్లలతో అటు ఇటు టైంపాస్ చేసేవరకు ఇంకా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. పిల్లలకు కూడా ఫుల్ ఆకలి అవుతుందండి. చెప్పాను కదా టైము ఆ రోజు కొంచెం లేటే అయిపోయిందండి. సో, ఇంకా వాళ్ళతో అటు ఇటు టైంపాస్ చేస్తే కొంచెం డైవర్ట్ అయిపోయారండి ఇంకా ఉప్మా అయ్యేలోపు. సో, ఇంకా ఉప్మా అవగానే ఫస్ట్ నేను కొంచెం అయితే టేస్ట్ చూస్తున్నాను ఎలా ఉంది ఏంటి అనేసి. ఉప్మా అయితే టేస్ట్ చాలా బాగా వచ్చిందండి. ఈ ఉప్మా ఏముంది అందరు చేసుకునేదే కదా అనుకుంటారు. సో, ఇంకా ఎవరి స్టైల్లో వాళ్ళు చేసుకుంటారండి. ఈ ఉప్మా అయితే మా పిల్లలకి ఇష్టం అండి. మెయిన్గా మా పాపకి నాట్రవ్వ ఉప్మా అయితే చాలా ఇష్టం అండి. టేస్ట్ అయితే సూపర్ వచ్చిందని చెప్తున్నాను. సో, ఇంకా ఇంకా హాల్లోకి అయితే వెళ్ళానండి. వెళ్ళైతే ఇంకా పిల్లలిద్దరికి తినిపించేద్దాం అనేసి ఇలా కూర్చున్నానండి. సో, ఇంకా మా పాప ఏమో అస్సలు ఆగట్లేదు అనేసి ఒక బుక్క పెట్టాను పాపం. ఇంకా అది లైట్గా కాలినట్టుందండి. ఇంక ఇక్కడ వీడియో షూటింగ్ కోసం అని వీడియో ఫోన్ పెట్టుకున్నానండి. ఇంకా మా బాబు చూడండి దాన్ని వీడియో ఆన్ చేస్తున్నాడు, ఆఫ్ చేస్తున్నాడు. అస్సలు దాన్ని సరిగా ఉంచట్లేదండి. ఇంకా పోనీలే ఎలానో అలా అనేసి ఇంకా ఉంచాను. సో, ఇంకా మా బాబు అయితే అస్సలు తినడండి, సతాయిస్తూ ఉంటాడు. మా పాప తనకు నచ్చింది తను తింటది, నచ్చకపోతే వదిలేస్తుంది. కానీ మా బాబు అలా కాదండి, ప్రతీది నచ్చనట్టే చేస్తాడు. ఇంకా ఏది తినిపించాలన్నా కానీ కొంచెం ఇబ్బందే అండి. నేను ఫస్ట్లో ఇంకా మా పాప సరిగా తినదు, మా పాపతోని ఈ ఫుడ్ విషయంలో చాలా ఇబ్బంది అవుతుంది అనేసి అనుకున్నానండి. కాకపోతే ఇప్పుడు ఆలోచిస్తే మా పాపకు తినిపించడమే ఈజీ అనిపిస్తుందండి. మా బాబుకు తినిపించడమే చాలా కష్టం అండి, ఫుల్గా సతాయిస్తూ ఉంటాడు. ఇంక ఇక్కడ చూసారు కదా మీరైతే కెమెరా ముందు ఎన్ని వేషాలు వేయాలో అన్ని వేషాలు వేస్తున్నాడండి. డ్యాన్స్ వేస్తున్నాడు, ఇంకా అటు చూస్తున్నాడు. డాగ్ వచ్చిందంటే ఇంకా అలా ఎట్లా చూస్తున్నాడు చూడండి, బయటకైతే తొంగి తొంగి చూస్తున్నాడు. ఇంకా అక్కడికి వెళ్ళేమో రౌండ్గా తిరుగుతున్నాడండి. భలే క్యూట్ క్యూట్గా చేస్తాడండి పనులు అయితే. మంచిగా టైంపాస్ అవుతుంది వీళ్ళతో అయితే. ఇలా మంచిగా ఉన్నప్పుడు ఏమనిపించదండి, వాళ్ళని చూస్తూ టైం గడపాలనిపిస్తుంది. కాకపోతే ఒక్కొక్కసారి అయితే ఇద్దరు కొట్టుకోవడం ఇంకా ఏడవడం అలా చేసినప్పుడు ఎక్కలేని కోపం వస్తుందండి. ఇంకా బాగా ఇరిటేట్ చేస్తుంటారు అప్పుడైతే. సో, ఇంకా మా బాబు ఏంటంటే మా పాపను సైలెంట్గా ఉన్నదాన్ని ఉంచడండి, ఏదో ఒకటి తననైతే గెలుకుతూ ఉంటాడు. ఎందుకంటే తనకి బోర్ కొడుతూ ఉంటుంది. సో, ఇంకా వాళ్ళ అక్కను రెచ్చగొడుతూ ఉంటాడండి తనతో ఆడుకోవడానికైతే. ఇంక ఇక్కడ చూడండి తను ఎక్కడ కూర్చుంటే అక్కడికి వచ్చి అయితే కూర్చున్నాడు. ఇంకా ఆ పిల్లో మీద కూర్చుంటే తను కూడా వచ్చి ఆ పిల్లో మీద కూర్చున్నాడండి. ఇంకా మా పాపను చూసారు కదా ఎలా చేస్తున్నాడో. ఇంకా తనను ఇబ్బంది పెడుతూ ఉంటే తను ఏదన్నా ఒకటి అంటది కదండి కోపం వచ్చి, ఇంకా అప్పుడు తను మళ్ళీ స్టార్ట్ చేస్తాడండి. ఇంకా ఇద్దరికి అలా అయితే ఫైటింగ్ స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ అయితే స్టార్ట్ చేసేది మా బాబు అనే చెప్పొచ్చండి. మా పాప కొంచెం కామ్గానే ఉంటుంది.
మా బాబు స్టార్ట్ చేస్తాడు. ఇంకా ఇంకా మా పాప కోపం వచ్చి తను కూడా ఏదో ఒకటి అంటూ ఉంటుందండి. సో మొత్తానికైతే ఇక్కడ పిల్లలిద్దరికీ బ్రేక్ఫాస్ట్ అయితే తినిపించేస్తానండి. ఇక్కడ వీడియోని అయితే కొంచెం ఇగ్నోర్ చేయండి. మా బాబు చూసారు కదా ఎలా చేస్తాడనేది మీకైతే చూపిస్తున్నాను. నచ్చకపోతే మాత్రం స్కిప్ చేసేయండి. ఇంకా నేనైతే కిచెన్లోకి వచ్చేసి స్టవ్ మీద అయితే పాలు పెట్టేశానండి. ఇంకా పాలు అప్పుడే వచ్చాయి. సో ఇంకా నేను కూడా పిల్లలకు తినిపించుకుంటూ అయితే కొంచెం తినేసాను. ఇంకా తర్వాత అయితే అంటే బ్రేక్ఫాస్ట్ చేశాక వచ్చిన బోళ్ళు ఉంటాయి కదండి, ఇంకా అవైతే ఇక్కడ తోమేస్తున్నానండి. ఇంకా బోలు తోమాకైతే పిల్లలిద్దరిని ఫ్రెష్ చేయించాలండి. ఇంకా వాషింగ్ మిషన్లో కూడా బట్టలు అయితే వేసాను, ఇంకా అవి కూడా ఎండేయాలండి. ఇంక ఇక్కడ అయితే ఇటు పక్కనే కుండ అయితే పెట్టామండి, మట్టి కుండ. సో ఇంకా ఆ కుండ అక్కడ ఉండేసరికి బోళ్ళు తోమడానికి నిలబడడానికి కొంచెం ఇబ్బంది అవుతుందండి. కాకపోతే ఆ ప్లేస్లో కాకుండా ఇంకెక్కడ పెట్టినా కానీ పిల్లలతో భయం అండి, పిల్లలు కింద పడేస్తారేమో అనేసి ఆ కుండనైతే ఇంకా అక్కడ జాగ్రత్తగా పెట్టామండి. కుండలో నీళ్ళైతే అసలు ఎంత చల్లగా ఉంటున్నాయో అండి. ఇంకా ఫ్రిడ్జ్లో నీళ్ళ కంటే ఎలాగో టేస్టీగానే ఉంటాయి కదా, కుండ వాటర్ అయితే చాలా చల్లగా కూడా ఉంటున్నాయండి. చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగడం కంటే ఈ నీళ్ళు అయితే ఎన్ని అంటే అన్ని తాగొచ్చండి. నార్మల్గా ఫ్రిడ్జ్ నీళ్ళు తాగుతూ ఉంటే ఎక్కడో ఒకడ గిల్ట్ ఉంటుంది కదా, అలా అయితే ఈ కుండ వాటర్ అలా కాదండి. కాకపోతే మా బాబు ఏంటంటే అప్పుడప్పుడు వచ్చి ఆ కుండకున్న ట్యాప్ అయితే తిప్పి పెడుతున్నాడండి. ఇంకా దానివల్ల వాటర్ అన్నీ వేస్ట్ అయిపోతున్నాయి. ఇంకా మా బాబుతోనే కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి వస్తుందండి. సో ఇంక ఇక్కడైతే బోల్ తోమడం కూడా మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. టీ బోళ్ళు ఇంకా అలాగే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసిన బోళ్ళు అండి. ఇంకా బోళ్ళు కూడా మొత్తం కడిగేసానండి. ఈ రోజు అయితే వ్లాగ్ ఎక్కువ షూట్ చేయలేదండి. సో కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ అయితే షూట్ చేశాను. ఇంకా నెక్స్ట్ డే కూడా కొంచెం క్లిప్పింగ్స్ షూట్ చేశానండి. అవి ఇవి కలిపి అయితే పెడతాను. రేపటి నుంచి అయితే రెగ్యులర్గా పెడదామనేసి అనుకుంటున్నానండి. చూడాలి ఎంతవరకు పెడతానో. సో నేను ఎన్ని అనుకున్నా కానీ తీరే టైంకి ఏం జరగట్లేదండి. ఎంత plan చేసుకుందాం అనుకున్నా కానీ కొన్ని కొన్ని అయితే అస్సలు అవ్వట్లేదు. సో అందుకనేసి ఇంకా పెడదామని అయితే మ్యాక్సిమం అనుకుంటున్నాను, చూడాలండి. ఇక్కడైతే వాషింగ్ మిషన్లో అయితే ఈ బట్టలు వేసాను, అంటే కొత్త బట్టలు ఉంటాయి కదండి అవి వేసాను. ఇంకా అవి అయితే అంటే కొన్నే కాబట్టి నేను వేరే మోడ్లో పెట్టి వేసానండి మిషన్లో అయితే. ఇంక ఇక్కడైతే మా పిల్లల సౌండ్, మా హస్బెండ్ సౌండ్ అయితే కొంచెం ఇగ్నోర్ చేసేయండి. ఇంకా నేను ఇంకొక రూమ్లో కూర్చొని ఇస్తున్న వాయిస్ ఓవర్ ఇస్తున్నా కానీ వాళ్ళ సౌండ్లు అయితే వినిపిస్తూనే ఉన్నాయండి. ఇంకా పిల్లల్ని ఎంతకని ఆపుతాం చెప్పండి, నాదే తప్పు, నైట్ టైంలో ఎడిటింగ్ చేసుకోవాల్సింది. సో ఇంక ఇక్కడ ఈ బట్టలు అయితే ఇంకా మా పాపవి నావండి, మొన్న ఫంక్షన్కి వెళ్ళినప్పుడు వేసుకున్నాం కదా, సో ఆ బట్టలు ఇంకా అవైతే పొద్దున్నే వేసాను మిషన్లో, ఇంక ఇప్పుడు పడేసుకున్నాయండి. యాక్చువల్లీ హ్యాండ్ వాష్ చేయాల్సింది, ఇంకా టైం లేదండి. సో అందుకనేసి ఇంకా మిషన్లో అయితే వేసేసి ఇక్కడైతే ఎండేసానండి. ఇంకా తర్వాత అయితే ఇంట్లోకి వచ్చేసి రైస్ కూడా కడుగుతున్నానండి. కర్రీ అయితే ఇంకా ఆఫ్టర్నూన్ తినే టైం వరకు చేసుకుందాం అనేసి అయితే రైస్ కూడా కడిగి పక్కన పెట్టేశానండి. ఇంకా తర్వాత పిల్లలిద్దరికి స్నానాలు చేపించి కొన్ని పాలు తాగిపిచ్చేసానండి. సో బాబు అయితే పడుకున్నాడు, ఇంకా పాప అయితే పడుకోవడానికి రెడీగా ఉందండి. సో ఇంకా తనను కూడా పడుకోమని చెప్పేసి నేను వెళ్ళి నా వీడియో ఎడిటింగ్ పని ఉంటే అదైతే చేసుకున్నానండి. సో ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో అయితే ఏం వ్లాగ్ షూట్ చేయలేదు. ఇది ఈవినింగ్ అండి. ఈవినింగ్ టైంలో అయితే ఇంకా మా హస్బెండ్ బయటికి వెళ్ళి మ్యాంగోస్ తీసుకొచ్చాడండి. మా పాప అయితే ఎప్పటి నుంచో అడుగుతుంది మ్యాంగోస్ కావాలి అనేసి. సో ఈరోజు అయితే తీసుకొచ్చాడండి. ఇంకా దాన్ని వాటిని అయితే తీసుకురాగానే నేనైతే కొంచెం సాల్ట్ వాటర్లో అయితే నానబెట్టానండి. అంటే అవి ఫ్లోరైడ్ వేసి పండిస్తారు కదండి, సో అందుకనేసి కొంచెం సాల్ట్ వాటర్లో నానబెడితే ఆ పౌడర్ అలాంటిది ఏమైనా ఉన్నా పోతుంది అనేసి కొద్దిసేపు ఓ పావు గంట సేపు అలా పెట్టేసి తర్వాత అయితే ఇంకా పీసులుగా కట్ చేస్తున్నానండి. ఈ మ్యాంగోస్ చూడండి, పైకి చూడ్డానికో ఎల్లో కలర్లో ఉన్నాయి కానీ లోపలైతే అంతగా పండలేదండి. కాకపోతే టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి. ఇంకా అవి కట్ చేసి పిల్లలకి ఇచ్చేసానండి. వాళ్ళు తిని అయితే కాసేపు బయటికి వెళ్ళారు. ఇంకా వాళ్ళు బయటికి వెళ్ళగానే నేనైతే ఇల్లు మొత్తం సర్దుతున్నానండి. ఇల్లు చూసారు కదా ఎలా ఉందో, అది మొత్తం సర్దేసి ఇల్లు అదంతా కూడా ఊడ్చేసానండి.
ఎవరిష్టం? నువ్వే చెప్పాలి.
ఇంకా ఇది నైట్ అండి. సో మా పాప అయితే ఇక్కడ ఏదో చెప్తూ ఉందండి.
ఫస్ట్ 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 ఇంకా
దానికోసం అంటే నేను ఏదో అడిగితే ఇంకా ఆలోచించుకొని ఆలోచించుకొని మరీ చెప్తుందండి.
చెప్పు. ఎవరు నువ్వే చెప్పాలి.
ఈ మధ్యలో అయితే ఇంకా ఏదన్నా అడిగితే మాత్రం మంచిగా ఆలోచించి మరీ ఆన్సర్ ఇస్తుందండి.
ఉమ్.
భలే క్యూట్గా అనిపిస్తుంది. ఇంకా ఇదైతే నైట్ అండి. నైట్ అయితే ఇంకా మా బాబు చూసారు కదా, అప్పటికే ఒక రెండు మూడు బనానాలు తిన్నాడండి. ఇంక ఇప్పుడు డిన్నర్ చేసే టైము, అన్నం తిందు అన్నా కూడా నాకు బనానే కావాలి అనేసి ఒకటే గోలండి. ఇంక కాసేపు అయితే ఏడ్చాడండి. తర్వాత అయితే నేను ఇంకా అన్నం తీసుకొచ్చి పిల్లలిద్దరికి అయితే ఇక్కడ తినిపిస్తున్నానండి. తర్వాత మళ్ళీ మా పాప ఏడుస్తుందండి. ఏదో ఒక కారణం పెట్టుకొని అయితే ఒకరు కాకపోతే ఒకరైతే ఏడుస్తూనే ఉన్నారండి. సో ఇంకా పిల్లలు కాసేపు బయట ఆడుకొని వచ్చారని చెప్పాను కదా, రాగానే ఇద్దరు పిల్లలకి స్నానాలు చేపించేసి నేను కూడా కొంచెం ఫ్రెష్ అయ్యానండి. ఇంక ఇప్పుడైతే పెరుగన్నం అయితే తినిపిస్తున్నాను డిన్నర్లోకి అయితే. మధ్యాహ్నం టైంలో అయితే కర్రీతో తిన్నారండి. సో ఇంక ఇప్పుడు కర్రీ కూడా కొంచెం తక్కువే ఉంది. సో అందుకనేసి ఇంకా పెరుగన్నం తింటే నైట్ టైంలో నిద్ర కూడా మంచిగా పోతారు కదా అనేసి అయితే పెరుగన్నం కలిపి అయితే ఇద్దరికి తినిపించేసానండి. వాళ్ళిద్దరు అయితే తినేశారు. ఇంకా రేపైతే బ్రేక్ఫాస్ట్లోకి అయితే బోండా చేద్దామనేసి ఇంక ఇక్కడైతే పెరుగు గోధుమ పిండి అయితే నానబెడుతున్నానండి. అమ్మ మా పిల్లలు అయితే దారుణంగా అల్లరి చేస్తున్నారండి. ప్లీజ్ కొంచెం వాళ్ళ వాయిస్ని అయితే ఇగ్నోర్ చేసేయండి, మధ్య మధ్యలో కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. రేపటి నుంచి అయితే ఇంకా ఇలాంటి డిస్టర్బెన్స్ రాకుండా అయితే నేను చూసుకుంటానండి. ఈరోజు ఒక్కరోజు అయితే వాళ్ళ వాయిస్ని కొంచెం ఇగ్నోర్ చేసేయండి. ఇంక ఇక్కడైతే నేను పెరుగులో అయితే కొంచెం సోడా అలాగే ఉప్పు ఇంకా జీలకర్ర అయితే వేసానండి. వేసి అయితే పెరుగు ఉండలు లేకుండా అయితే బాగా కలుపుకుంటున్నానండి. సో ఇంకా మా పాప అంటే నార్మల్గా యూట్యూబ్లో వీడియోస్ చూస్తున్నానండి నేను. ఇంకా బోండా వీడియో అయితే స్క్రోల్ అయిపోయింది. ఇంకా అది చూడగానే మా పాప అయితే అవి చేయి మమ్మీ అవి చేయి అనేసి అడిగిందండి. సో ఇంకెలాగో నేనైతే ఒక సిరీస్ లాగా అంటే యూట్యూబ్లో బ్రేక్ఫాస్ట్ సిరీస్ లాగా చేద్దాం అనుకుంటున్నానండి. ఒక వీడియో పెట్టానని చెప్పాను కదా, ఇంకా ఇది ఇంకొక వీడియోకి అయితే పనికొస్తుంది కదా, మా పాప ఎలాగో అడిగింది కదా అనేసి చేస్తున్నానండి. ఇంట్లో పెరుగు కూడా చాలా ఉందండి. కాకపోతే ఇంకా మైదా పిండితో కాకుండా గోధుమ పిండితో చేసుకుంటే హెల్తీ కదా అని అయితే చేస్తున్నానండి. ఇక్కడ నేనైతే అంటే హాఫ్ కప్పు పెరుగుకి వన్ కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. సో చూసారు కదా, ఫస్ట్ పెరుగుని బాగా కలుపుకొని దాని తర్వాత అయితే దాంట్లో గోధుమ పిండి వేసుకొని బాగా కలుపుకున్నానండి. బా అది కొంచెం గట్టిగా అనిపిస్తే దాంట్లో మళ్ళీ కొన్ని వాటర్ యాడ్ చేసుకొని అయితే ఇలా కలుపుకొని పక్కకైతే పెట్టుకున్నానండి. ఇంకా దాన్ని అయితే నైట్ అంతా అలా నానబెట్టుకున్నాను. ఇదైతే నిన్నటి వ్లాగ్ అండి. ఇంకా నిన్ననైతే పొద్దున్నే లేచానంటే పొద్దునంటే పొద్దునేం లేవలేదులేండి, లేట్గానే లేచాను. ఎలాగో ఇంకా పాపకి స్కూల్ లేదన్నప్పటి నుంచి అయితే పొద్దున అస్సలు లేవాలనిపించట్లేదండి. కొంచెం లేట్గానే లేచాను. ఇంకా ఇంకా లేచి ఫ్రెష్ అయితే వచ్చానండి. పిల్లలిద్దరిని కూడా కొంచెం ఫ్రెష్ చేపిచ్చేసాను. వాళ్ళిద్దరికీ అయితే ఇక్కడ పాలు కలుపుతున్నానండి. మా బాబు అయితే నైట్ టైంలో బాగా దగ్గుతున్నాడండి. సో మా బాబు వల్ల కూడా నైట్ అయితే సరిగా నిద్ర ఉండట్లేదు. ఇంకా బాగా దగ్గుతున్నాడు కదా అనేసి పాలలో అయితే పసుపేసి ఇలా కలుపుతున్నానండి. సో ఇద్దరు పిల్లలకైతే ఇంకా ఆ పాలు కలిపి పక్కన పెట్టాను. కొంచెం వేడిగా ఉన్నాయండి, చల్లారడానికి టైం పడుతుంది కదా అనేసి. ఈ లోపు అయితే నా కోసం కూడా హాట్ వాటర్ పెట్టుకున్నానండి. సో నా కోసం కూడా ఇంకా గ్లాస్లో అయితే నిమ్మకాయ పిండుకొని కలుపుకుంటున్నానండి హాట్ వాటర్ అయితే. మా హస్బెండ్ అయితే ఇంకెప్పుడో లేచారండి. లేచి వాకింగ్కి వెళ్ళొచ్చి తను హాట్ వాటర్ కూడా తాగేశారండి. మేమే చాలా లేట్గా లేచాము ఈరోజు అయితే. ఇంకా మా హస్బెండ్ కూడా మమ్మల్ని అయితే ఏం లేపలేదండి, పడుకుంటే పడుకొని లే అన్నట్టే వదిలేశాడు. సో ఇంక ఇక్కడ చూసారు కదా, హాట్ వాటర్ నా కోసం కలుపుకొని ఇంకా అవి పక్కన పెట్టుకొని వెళ్ళి పిల్లలకైతే ఇద్దరికి పాలు పోసి ఇచ్చేసానండి. ఇంకా తర్వాత అయితే బోండా టిఫిన్ కదండి, నిన్న నైటే నానబెట్టి పెట్టుకున్నాను కదా, దాంట్లోకి అయితే నేను అంటే చట్నీ కింద అయితే పల్లీ చట్నీ చేసుకుందాం అనేసి పచ్చిమిరపకాయలు అవి అయితే వేయించుకుంటున్నానండి. ఇది కూడా నేనైతే మా పాపను అడిగానండి. మీకైతే అంటే నార్మల్గా మా పాపనే చెప్పింది. సో షార్ట్ వీడియో కోసం మళ్ళీ మా పాపను అడుగుతున్నానని చెప్పాను కదండి, అదైతే నేను ముందు క్లిప్పింగ్ యాడ్ చేస్తానండి. సో ఇంక ఇక్కడైతే పచ్చిమిరపకాయలు ఇంకా అలాగే కొంచెం నూనె జీలకర్ర అయితే వేసుకున్నానండి. వేసుకొని అయితే ఇంకా ఇవి ఫ్రై అవుతూ ఉంటే దీంట్లోకి అయితే పల్లీలు వేసుకుంటున్నానండి. సో ఇంకా పల్లీలు కూడా వేసుకొని అయితే అంతా ఒకసారి కలుపుకొని వీటిని అయితే సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇంకా చెప్పాను కదా మా పాపనైతే అడిగాను అనేసి ఆ క్లిప్పింగ్ అయితే ఇక్కడ యాడ్ చేస్తాను.
చిటితల్లి, ఈరోజు ఏం టిఫిన్ చేసుకుందాం?
బోండా చేస్తుంది.
ఆ?
బోండా చేస్తాము.
బోండా చేసుకుందామా? బోండా చేయనా మీకోసం?
ఇంక ఇక్కడ చూసారు కదా, మా పాపనైతే అడిగితే అలా చెప్పిందండి. సో ఇంకా నేను కిచెన్లోకి వచ్చేసి ఇంకా పల్లీలు ఫ్రై అవ్వగానే స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఇంక ఇది నైటే కలుపుకున్నాను కదండి పిండి అయితే. సో కొంచెం గట్టిగా అనిపిస్తే కొన్ని వాటర్ అయితే యాడ్ చేశానండి దీంట్లో అయితే. ఇంక ఇది నాకు బాగా మళ్ళీ లూజ్గా అనిపించింది. తర్వాత కొంచెం మైదా కూడా యాడ్ చేశానండి. అది ఇంకా వీడియోలో ఏం షూట్ అవ్వలేదు, కాకపోతే కొంచెం మైదా పిండి కూడా యాడ్ చేశానండి. నాకైతే బోండాలు వేయడం సరిగా రాదండి. ఇదే ఫస్ట్ టైం నేను చేయడం కూడా బోండాలు అయితే. అసలు ఎప్పుడూ ఈ బ్రేక్ఫాస్ట్ అయితే నేను చేయలేదండి. ఇంకా మాకు అంటే నేను చదువుకునేటప్పుడు హాస్టల్లో అలా పెట్టినా కానీ బోండా అసలు ఎప్పుడు తినకపోతుండే అండి. ఎందుకంటే ఆ బోండా పైనేమో కొంచెం అంటే కాలినట్టు ఉంటుంది, లోపల మాత్రం మొత్తం మెత్త మెత్తగా ఉంటుందండి. అంత నచ్చదు నాకైతే. సో ఎప్పుడు ట్రై చేయలేదు. ఇంకా మా పాప అడిగింది కదా ట్రై చేద్దాం అంటే, నేను కూడా ఎప్పుడు ట్రై చేయలేదు కదా అనేసి అయితే ఈరోజు చేస్తున్నానండి. ఇంకా డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ పెట్టుకున్నాను. తర్వాత అయితే ఇంకా ఇక్కడ చట్నీ మిక్సీకి పట్టుకుంటున్నానండి. ఈ మధ్యలో అయితే అసలు ఊరికూరికనే కరెంట్ పోతుందండి. సో కరెంట్ ఉన్నప్పుడు చేసుకోవాల్సిన పనులు వెంటనే చేసుకొని పెట్టుకుంటే బెటర్ అండి. ఇంకా మనం తర్వాత కరెంట్ ఉన్నా ఒకటే పోయినా ఒకటే. సో అందుకనేసి చట్నీ చేసుకొని అయితే పక్కన పెట్టేసి తర్వాత అయితే బోండాలు వేసుకుంటున్నానండి. అస్సలు నాకు బోండాలు వేయడమే రాదండి, ఇదే ఫస్ట్ టైము, అందుకే సరిగా వేయట్రా వేయ రావట్లేదండి. ఇంకా చూసి అయితే ఎక్కిరియకండి.
నేను ఎంత ట్రై చేసినా కానీ ఆ బోండాలు అయితే రౌండ్ షేప్లో రావట్లేదండి. సో అంటే ఆ పిండి కలుపుకోవడం నేను సరిగా కలుపుకోలేదో ఏమో నాకైతే అర్థం కాలేదండి. కాకపోతే టేస్ట్ వైజ్ అయితే చాలా బాగున్నాయండి. ఇంకా షేప్స్ అయితే అసలు మీరు వాటిని ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్లా ఉన్నాయండి. ఒక్కటి కూడా కరెక్ట్ రౌండ్ షేప్లో అయితే లేవండి. కొంతమంది అయితే చాలా రౌండ్ షేప్లో వేస్తారు, అంటే వాళ్ళకి చాలా ప్రాక్టీస్ ఉంది కావచ్చు అనిపిస్తుంది. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి బోండా చేయడం ఇంట్లో అయితే. అసలు ఎప్పుడూ నేను ట్రై చేయను కూడా ట్రై చేయలేదు ఈ బోండా రెసిపీ అయితే. ఇంక ఇక్కడ చూసారు కదా, ఈ ఫస్ట్ ఫస్ట్ చేసినవి అయితే అంత సరిగా రాలేదండి. సో ఇంకా వాటిని అయితే ఎలానో అలా మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే కాల్చుకున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్స్తే ఏంటంటే లోపల వరకు కుక్ అవుతాయంట. సో అందుకనేసి ఇంకా అలా అయితే కాల్చుకొని వాటిని అయితే తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇంక ఇప్పుడైతే ఇంకొక వాయి వేసుకుంటున్నాను. సో ఇంకా అలా అంటే ఇందాక ఒకలా ట్రై చేశానండి, అలా నాకు సరిగా రాలేదనేసి ఇప్పుడు నార్మల్గా పునుగులు వేసుకుంటారు కదా, సో అలా అయితే వేస్తున్నానండి. ఇంకా ఇవి ఎలా వచ్చాయో మీరే చూడండి. సో ఇంకా అవన్నీ వేసుకొని కూడా వీటిని కూడా అటు ఇటు అనుకుంటూ అయితే మొత్తానికి కాల్చుకుంటున్నానండి. సో టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి చెప్పాను కదా. ఇంకా షేప్స్ అయితే నార్మల్గా వచ్చాయండి. మా పాపకైతే చాలా బాగా నచ్చాయండి ఈ బోండాలు అయితే. మా హస్బెండ్ కూడా బాగా నచ్చాయండి. మా హస్బెండ్ కూడా అంటున్నారు ఇదే ఫస్ట్ టైం కదా నువ్వు చేయడం అని. ఈ బోండా టిఫిన్ అయితే అంత హెల్దీ ఏం కాదులేండి, నార్మల్గా అంటే ఇదైతే ఆయిల్ ఫుడ్డే కదండి. ఇంకా మైదాతో చేస్తే మాత్రం ఫుల్గా అన్హెల్దీ అండి. సో అందుకనేసి నేను గోధుమ పిండితో ట్రై చేశాను. ఇలాంటి ఆయిల్ ఫుడ్లు అయితే ఎందుకో ఎక్కువ ట్రై చేయాలనిపించదండి. సో ఇప్పటికే ఫుల్గా లావున్నాం, మళ్ళీ ఇలాంటి ఆయిల్ ఫుడ్లు ఎందుకు అనిపిస్తుంది. సో ఆయిల్ ఫుడ్ అయితే మ్యాక్సిమం అవాయిడ్ చేయాలనేసి అనుకుంటానండి. అప్పుడప్పుడు ఇట్లా పిల్లల కోసం తప్ప ఇంకా మా కోసం మేమైతే చాలా తక్కువనే చేసుకుంటామండి. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇంకొక వాయి కూడా వేసుకున్నాను. సో ఇంకా వీటిని కూడా మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కాల్చుకుంటున్నానండి. సో ఇవి మొత్తం చేయడం కంప్లీట్ అయిపోయాక తీసుకెళ్ళి పిల్లలకైతే తినిపించేసానండి. ఈ బోండాలు ఏంటంటే అంటే కొంచెం వేడివేడిగా ఉంటాయండి, చల్లారాలంటే టైం పడుతుంది. కాకపోతే ఇవి పూర్తిగా చల్లారినా కానీ మొత్తం మెత్తబడిపోయినట్టు అయితే అస్సలు తినబుద్ధి కాదు. సో కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉన్నప్పుడే తిన మీడియం ఫ్లేమ్ అంటున్నాను, మీడియం హీట్లో ఉన్నప్పుడే తినడం అయితే బెటర్ అండి. సో ఇంక ఇక్కడ చూసారు కదా, బోండాలు అన్నీ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఫస్ట్ అయితే నేను టేస్ట్ చేశానండి, చాలా చాలా బాగున్నాయి. ఇంకా తర్వాత అయితే తీసుకెళ్ళి మా పిల్లలిద్దరికీ కూడా తినిపించేసానండి. సో వాళ్ళకైతే బాగా నచ్చాయి. మెయిన్గా మా పాపకండి, మా బాబుకైతే అంతగా నచ్చలేదు. చెప్పాను కదా ఇంతకు ముందే మా బాబు ఏది అంత ఇష్టంగా తినడనేసి. సో మొత్తానికి వాళ్ళిద్దరికీ అయితే తినిపించేసానండి. తినిపించేసాకైతే పిల్లలిద్దరిని ఫ్రెష్ చేపిద్దామనేసి వాళ్ళ కోసం అయితే వాటర్ పెట్టానండి. ఇంకా ఆ వాటర్ కాగే గ్యాప్లో నేనైతే బిల్డింగ్ పైకి వచ్చానండి బట్టలు ఎండేద్దామనేసి. సో పొద్దున్నే వేసాను మిషన్లో బట్టలు అయితే, ఇంకా అవి పడేసుకున్నాయండి. ఇంక ఇప్పుడు టైం కూడా ఎక్కువ ఏం అవ్వట్లేదు. సో ఎండ అంతగా స్టార్ట్ కాలేదనేసి ఇంకా బిల్డింగ్ పైకే వచ్చానండి. వచ్చి అయితే ఈ బట్టలన్నీ ఎండేస్తున్నాను. బట్టలు అయితే ఫుల్గా ఉండే అండి. సో అన్ని బట్టలు కూడా వేయలేదు, కొన్ని అయితే పక్కకు పెట్టాను. ఒక్కరోజు మిషన్లో బట్టలు లేకున్నా కానీ చాలా బట్టలు అయిపోతున్నాయండి. ఇంకా ఈ ఎండాకాలం కదా, పిల్లలు రెండు మూడు జతలు ఇప్పుతున్నారండి. ఇంకా పాప కూడా ఇంట్లోనే ఉంటుంది కదా, ఇద్దరు పిల్లలు కలిసి ఇంకా వాటర్లో ఆడడం అలా చేయడం వల్ల అయితే నార్మల్గా ఒక డ్రెస్ అంటే స్నానం చేపించి ఒక డ్రెస్ వేస్తాను కదా, అది సాయంత్రం వరకు అయితే అస్సలు ఉండట్లేదండి.
మధ్యలోనే ఇంకొక డ్రెస్ అయితే చేంజ్ చేస్తున్నారు. ఇంకా పిల్లల బట్టలే ఎక్కువ ఉంటున్నాయండి దీంట్లో అయితే. ఇంకా నేనైతే ఈ బట్టలు ఎండేసి కిందికెళ్ళేసానండి. ఇంకా కిందికొచ్చాకైతే అంటే పిల్లల్ని ఫ్రెష్ చేపిచ్చానండి. వాళ్ళు పడుకుంటారేమో అనుకుంటే అస్సలు పడుకోవట్లేదండి. అసలు ఎంతకీ పడుకోకపోయేసరికి నేను వంట అయినా చేద్దామనేసి కిచెన్‌లోకి వచ్చేసానండి. అప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. అంటే ఆఫ్టర్‌నూన్ టైం కూడా. సో, లేవడమే చాలా లేట్‌గా లేచాం. బ్రేక్‌ఫాస్ట్ చేసే వరకు కూడా లేటే అయిపోయిందండి. ఇంకా ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్‌గా వంట ప్రిపేర్ చేస్తున్నానండి. మాకైతే పెద్దగా ఆకలి లేదు కానీ ఇంకా మా హస్బెండ్ వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు వచ్చారండి. సో, ఇంకా వాళ్ళ కోసం అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్‌గా వంట చేశానండి. నేను అందుకే ఇంకా వీడియో ఎడిటింగ్ పని అయితే పెట్టుకోలేదండి. సో, ఇటు పిల్లల్ని చూసుకుంటూ మళ్ళీ వీడియో ఎడిటింగ్ అంటే అస్సలు అవ్వదండి. వాళ్ళైతే టైంకి పడుకుంటేనే నా పనులు అవుతాయి. వాళ్ళేమో అస్సలు పడుకోలేదండి. అంటే లేట్‌గా లేచారు. ఇంకా ఆడుకుంటూనే ఉన్నారండి. బలవంతంగా పడుకోబెట్టిన వాళ్ళు పడుకోరు కదా! ఇంకా వాళ్ళని పడుకో పడుకో అనేసి ఇబ్బంది పెట్టడం ఎందుకులే అనేసి ఒకరోజు వీడియో పెట్టకపోతే ఏమవుతుందని ఇంకా కామ్‌గా నాకు నేను సముదాయించుకుని ఉన్నానండి. సో, ఇంక ఇక్కడైతే బీరకాయలు మొత్తం పీల్ చేసుకున్నాను. ఇంకా పీల్ చేసి పక్కన పెట్టుకొని తర్వాత అయితే ఆనియన్ పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇంకా పీల్ చేసుకున్న బీరకాయల్లో అయితే ఒకటి రెండు బీరకాయలు అయితే పాడైపోయాయండి లోపల. అంటే బయటకు చూడడానికి బాగానే ఉన్నాయి, లోపల మొత్తం ఇట్లా మురిగిపోయి పురుగులు పట్టున్నాయండి. సో, వాటిని అయితే పక్కన పడేసాను. ఇంకా ఈ బీరకాయల కర్రీ ఎటు సరిపోయేటట్లేదనేసి మళ్ళీ కొంచెం పెసరపప్పు వేసి చేశానండి. ఇంకా వంట పని పొద్దున్నే చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా మేము పొద్దున అంటే బ్రేక్ఫాస్ట్ చేసేసరికి లేట్ అయిందని చెప్పాను కదండి. వంట నెమ్మదిగా తినే టైం వరకు చేసుకుందాంలే అనేసి అనుకున్నాను కానీ ఇంకా మధ్యాహ్నం టైంలో అయితే వంట చేస్తుంటే ఫుల్గా ఉబ్బరిస్తుందండి కిచెన్లో అయితే. అసలు పొద్దున్నే వంట చేసి పెట్టుకోవాలండి. ఓన్లీ రైస్ ఒక్కటి తినేటప్పుడు పెట్టుకోవాలనిపిస్తుంది. మధ్యాహ్నం టైంలో అయితే ఇంకా కిచెన్లో నిలబడి వంట చేయలేనండి. సో, అంత హీట్ వస్తుంది. పొద్దున బ్రేక్ఫాస్ట్ చేసుకుంటాం కదా, అప్పుడే ఇంక అంటే ఫ్రెష్ అవ్వక ముందుకే బ్రేక్ఫాస్ట్ చేసుకునేటప్పుడే కర్రీ కూడా చేసి పక్కన పెట్టుకుంటే ఒక పని అయిపోతుందండి. ఇంకా ఆఫ్టర్నూన్ నెమ్మదిగా రైస్ ఒకటి పెట్టుకోవచ్చు అనిపిస్తుంది. సో, ఇంకా అంటే మధ్యాహ్నం టైంలో కూడా పిల్లలతోనే టైం అయితే స్పెండ్ చేయొచ్చండి వంట చేసి పెట్టుకుంటే. లేదనుకో ఇంకా డే మొత్తం కిచెన్లోనే సరిపోతుంది. అంటే కొద్దిసేపు బ్రేక్ఫాస్ట్ చేయడం, మళ్ళీ ఆఫ్టర్నూన్ టైంలో పిల్లలకి అలా ఫ్రెష్ చేపించి చే అంటే చేపియగానే మళ్ళీ కిచెన్లోకి వచ్చేసి మళ్ళీ వంట పని స్టార్ట్ చేయాలండి. డబల్ డబల్ పనులు అవుతాయి. ఒకేసారి బ్రేక్ఫాస్ట్తో పాటే వంట పని కూడా పెట్టుకుంటూ పని అయిపోతుంది అనిపిస్తుందండి. సో, ఇంక ఇక్కడైతే నేను వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని ఇంకా కర్రీ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశాను. ఇంకొక సైడ్ అయితే రైస్ కూడా పెట్టేశానండి. ఇంకా అన్నం ఉడికిపోగానే అదే స్టవ్ మీద అయితే మళ్ళీ ఎగ్స్ కూడా బాయిల్ చేసేస్తున్నానండి. ఇంక ఇక్కడైతే ఆనియన్ పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయినాయండి. సో, ఇంకా ఇందాక చెప్పాను కదండి, బీరకాయ ముక్కలు అయితే కొన్నే అయ్యాయి. సో, అందుకనేసి మళ్ళీ అప్పటికప్పుడు కొంచెం పెసరపప్పు వేసానండి. సో, పెసరపప్పు వేస్తేనే కర్రీ అయితే అందరికీ సరిపోయిందండి. ఇంకొక పూటకే సరిపోయింది ఈ కర్రీ అయితే. ఈ ప అంటే పప్పు వేయకపోతే మాత్రం ఇంకా కర్రీ ఎవరికీ సరిపోకపోతుండే అండి.
ఇంట్లో అయితే చట్నీలు అలాంటివి కూడా ఏం లేవండి. ఇబ్బంది అవుతుంది. అంటే నార్మల్గా ఓన్లీ కర్రీతోనే తినాలంటే కర్రీ ఒకవేళ అయిపోయిందనుకో ఆల్టర్నేట్గా అసలు ఏం పచ్చళ్ళు లాంటివి, ఊరగాయలు లాంటివి ఏం లేవండి. సో ఇంకా మామిడికాయ పచ్చడి అయినా పెట్టుకోవాలండి. ఒకటి అట్లా స్పేర్లో ఉండాలండి. కర్రీ కొంచెం ఉన్నా కానీ కొంచెం అది వేసుకొని తినొచ్చు అనే ఫీలింగ్ వస్తుంది. సో ఇంక ఇక్కడైతే ఈ బీరకాయ ముక్కలు కూడా వేసుకొని ఇంకా కలుపుతూ అయితే ఉడికిస్తున్నానండి. ఇంకా చూసారు కదా, బీరకాయల నుంచి వాటర్ వస్తాయేమో అనేసి కొద్దిసేపు వదిలేసాను. వాటర్ రావడం ఏమో కానీ అది అడుగంటుతుందండి. సో అందుకనేసి మళ్ళీ నేనైతే కొన్ని వాటర్ యాడ్ చేశానండి. యాడ్ చేసి ఇంకా అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టేశాను. ఈ గ్యాప్లో అయితే కొన్ని బోళ్ళు ఉంటే ఆ బోళ్ళన్నీ తోమేశానండి. ఇంకా కర్రీ అయితే ఉడికిపోయింది. ఇంకా కర్రీ ఉడికిపోగానే అందరికీ అయితే పెట్టేశానండి. ఇంకా తిన్నారు. ఇంకా వ్లాగ్ తర్వాత అయితే ఏం షూట్ చేయలేదండి, ఎందుకో ఇంట్రెస్ట్ రాలేదు. ఇంకా ఇది నైట్ అండి. నైట్ చూడండి మా బాబు అయితే ఇక్కడ సైకిల్ తొక్కడానికి ఎలా ట్రై చేస్తున్నాడో. ఇంకా తను కూడా చిన్న చిన్నగా నేర్చుకుంటున్నాడండి. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. Bye friends.